భూషణః.
ఓం ఊర్ధ్వ ఊషణ ఓదయతిష్ఠా దేవరసపితా
ఊర్ధ్వో వాజస్య సనితాగతంజభిర్రాఘభ్యర్విస్మయామహే స్వాహా.
క్షేత్రస్య పదనామేగుం మితేనే వజయామసి.
గామస్తం భోగయత్వాసనో దదాతి దృశే స్వాహా.
శివనా పృథివీ భవాన్ అక్షరా నివేశనీ.
యచ్ఛాన శర్మ సప్రథా స్వాహా.
ఓం బ్రహ్మ ఓం వాస్తోష్పదే ప్రతిజానీయాస్మాన్ సవేదో అనమీవో భవానః.
యద్వేమహే ప్రతిదన్నో జుషత్వసన్న ఏషద్విపదే సంచతుష్పదే స్వాహా.
ఓం వాస్తోష్పదే ప్రతిజానీయాస్మాన్ సవేదో అనమీవో భవానః.
యద్వేమహే ప్రతిదన్నో జుషత్వసన్న ఏషద్విపదే సంచతుష్పదే స్వాహా.
ఓం వాస్తో.
ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ మోక్షాయ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఆదిభౌతిక ఆదిదేశిక అంతర్గత బహిర్గతాది సమస్త చింతిత మనోరథ ఫలసిద్ధి ద్వారాం ఐహిక వాంఛిత సుఖ భోగాను పూర్వక దేశిక సకల శుభఫలాం ప్రాప్తి ద్వారాం మమ మహాసరస్వతి మహాలక్ష్మి మహాకాళీ బాలా త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి సౌభాగ్య విద్యాం రాజరాజేశ్వరి భువనేశ్వరి పరాంబికాః శ్రీ పోచమ్మ దేవ్యాః పరిపూర్ణ అనుగ్రహ కరుణ కటాక్షత ఫలసిద్ధి ద్వారాం మమ దినదిన ప్రవర్ధ మానేనః అత్యున్నత శిఖరాగ్ర ఫల ప్రాప్తి ద్వారాం అవిచ్ఛిన్న పుత్ర పౌత్రాది ప్రపౌత్రాది ధనవస్తు వాహన కనకాది సమృద్ధ్యతాం ఫలసిద్ధి ద్వారాం మమ అవిచ్ఛిన్న సంతతి పూర్వక మమ దంపత్యోః అన్యోన్యం ప్రీతి ద్వారా శతవర్ష పర్యంతం సుఖజీవన ఫల ప్రాప్తి ద్వారాం సత్సంతాన యోగ్యత ఫలసిద్ధి ద్వారాం మమ సర్వేషాం సహకుటుంబానాం సకల బాలారిష్ట బాలగ్రహ ఉపద్రవ కాలసర్పదోష సౌమంగళిక దోష పుత్ర సంతాన దోష సకల దుష్టారిష్ట దుష్టగ్రహ భూతబాధ పీడాం పరిహారతాం ద్వారాం మమ జీవనస్య నిత్య నిరంతర ఆనందాది యోగాది సకల సుఖ సంతోషాది శుభఫలాం ప్రాప్తి ద్వారాం మమ దంపత్యోః వాంఛిత చింతిత సకలాభీష్ట మనస్సంకల్ప ఫల సిద్ధ్యర్థం.
స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజ.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాం.
గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిత్సీదదా.
గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిత్సీదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ చేయండి. ఓం ఆకలశేషు ధావదే
ఏతస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృణా స్మృతాः కుక్షో తదా భాగీరథీ విఖ్యాతాः పంచగంగాः ప్రకీర్తితాः ఆయాంతు హవనార్థం దురితక్షేకర్ఘాకలదురితకేన.
దేవానాం సంప్రోక్షాః ఆత్మానం చ తలపైన ఆత్మానం చ ఆత్మానం చ సంప్రోక్షాః కలశోదకేన భగవాన్ సర్వత్తమమ్మ. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదభిత్సీదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం.
జ్యేష్ఠ
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దత్తాసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం
అగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుర్గాం దుర్గాం దేవీం హిరణ్యమానమాపస్యే స్వాహా.
అర్థం వచ్మహి సత్యం వచ్మి స్వాహా.
స్వాహా. భూషణః
ఓం ఊర్ధ్వ ఊషణ ఓదయ తిష్ఠా దేవరసపితా
ఊర్ధ్వో వాజస్య సనితాగతంజభిర్రాఘభ్యర్విస్మయామహే స్వాహా.
క్షేత్రస్య పదనామేగుం హితేనేవ జయామసి.
గామస్తం బోధయత్వాసనో దదాతి దృశే స్వాహా.
శివనా పృథివీ భవానక్షరా నివేశనీ.
యచ్ఛానశర్మ సప్రథా స్వాహా.
ఓం బ్రహ్మ ఓం వాస్తోష్పదే ప్రతిజానీయాస్మాన్ సవేదో అనమీవో భవానః.
యద్వేమహే ప్రతిదన్నో జుషస్వసన్న ఏషద్విపదే సంచతుష్పదే స్వాహా.
ఓం వాస్తోష్పదే ప్రతిజానీయాస్మాన్ సవేదో అనమీవో భవానః.
యద్వేమహే ప్రతిదన్నో జుషస్వసన్న ఏషద్విపదే సంచతుష్పదే స్వాహా.
ఓం వాస్తా.
ఓం వాస్తో.